Welcome to Jana News. నేను మీ రచిత.
గ్రీన్ హిల్స్ కాలనీ వెల్ఫేర్ association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ఈరోజు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆర్కేపురం డివిజన్ కన్వీనర్ బుక్కా రమేష్ ఆధ్వర్యంలో గణేశుడికి మహాహారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ధర్మ జాగరణ విభాగ భాగ్యనగర్ కన్వీనర్ శేఖర్ జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ పండుగలు ప్రజల మధ్య ఐక్యత పెంచేందుకు ఎంతో కృషి చేస్తాయని అన్నారు. భారతీయులంతా విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను మాత్రమే వాడాలని, అప్పుడే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. మహాహారతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన గ్రీన్ హిల్స్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు Pasham Surender Reddy, working president Dayakar Reddy, general secretary Satish, ఉపాధ్యక్షులు మాదారపు వేణు, ముప్పిడి లింగస్వామి గౌడ్, కోశాధికారి మదన్ మోహన్, అసోసియేషన్ సభ్యులకు, మహిళలకు, భక్తులకు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆర్కేపురం డివిజన్ కన్వీనర్ బుక్కా రమేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కో కన్వీనర్లు శ్రీధర్, కిరణ్ కుమార్, జాయింట్ కన్వీనర్లు నరసింహారెడ్డి, విశాల్ గార్లపాటి, రాంప్రసాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రేణిగుంట శ్రీనివాస్, రాజ్ సంగీత్ శ్రీనివాస్, యూత్ విభాగ convener RK Puram Mallesh, media cell కన్వీనర్లు రఘువీర్, ఉప్పల శ్యామ్, మాడూరి శ్రీనివాస్ గుప్తా, కార్యవర్గ సభ్యులు కొత్తపల్లి శ్రీనివాస్, రాంప్రసాద్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
बोलो गणेश महाराज की जय, जय श्री राम, जय श्री राम, भारत माता की జై. ఈరోజు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి రామకృష్ణాపురం డివిజన్ వాళ్ళని గ్రీన్ హిల్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ మండపంలో మహా ఆరతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాకు ప్రత్యేక ఆహ్వానం ఇచ్చినందుకు గ్రీన్ హిల్స్ colony welfare association president, working president, general secretary, treasurer and టీంకి మా భాగ్యనగర్ ఉత్సవ సమితి నుంచి ప్రత్యేక హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదములు తెలుపుతున్నాం. ఈరోజు ఈ వేదిక ద్వారా మేము ఒకటే కోరుతున్నాం, విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను వాడడం ద్వారా మన దేశ అభివృద్ధి చాలా ముందంజలో ఉంటుంది. ఈరోజు సమర్థవంతమైన భారత ప్రధాని మన దేశంలో ప్రపంచ దేశానికి భారతదేశం అంటే ఏందనేది ఒక వెలుగులాగా చూపిస్తున్నాడు. దానికి అందరికీ కారణం మనమందరం హిందువులం ఐక్యతగా ఉండి ఆయనకు అవకాశం కల్పించిన కారణంతోనే భారతదేశాన్ని ఒక అగ్రగామిగా ఉంచడానికి ప్రయత్నం చేస్తుండు. మునుముందు కూడా కులాలు కుంపట్లను పక్కకు పెట్టి మనమందరం హిందువులం, భరతమాత బిడ్డలమని ఒక నినాదంతో ఏ సంఘటన జరిగినా దేశానికి విపత్కరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు మనమందరం హిందువులమని చెప్పి సంఘటితంగా ఈ భారతదేశానికి సపోర్టుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతిమంగా ఒకటే విషయం, మనం విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను వాడడం ద్వారా మన భారతదేశం చాలా గణనీయమైన అభివృద్ధి ప్రదంలో ఉంటుంది. మనకున్నది హిందువులకు ఒకటే భారతదేశం. ఈ భారతదేశాన్ని కాపాడుకున్నప్పుడే మనం ఈ పండుగలైనా ఏదైనా చేసుకోగలుగుతాం. కాబట్టి మన హిందూ సంఘటన కోసం, మన హిందూ ధర్మ జాగరణ కోసం మనందరం కృషి చేయవలసిందిగా ఈ వేదిక నుండి కోరుతున్నాను. మరొకసారి గ్రీన్ హిల్స్ కాలనీ వెల్ఫేర్ కార్యవర్గానికి అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న సోదరిమణులకు అందరికీ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి రామకృష్ణాపురం డివిజన్ నుంచి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు, శుభాకాంక్షలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈరోజు మన వినాయకుడి గ్రీన్ హిల్స్ కాలనీ అసోసియేషన్ తరపున మనకు భాగ్యనగరు వాళ్ళు వచ్చి మనకు ఈ యొక్క దీపారాధన చేసినారు. కాబట్టి వారికి మా యొక్క అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు 9 రోజుల నుంచి ఈ యొక్క గ్రీన్ హిల్స్ కాలనీలోని ఈ యొక్క వినాయకుడి ఉత్సవాలు చాలా పెద్దగా ఘనంగా చేసుకున్నాము. 5 రోజులు మేము అన్నప్రసాదాలను కూడా పెట్టి, మరియు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము అతి పెద్దగా ఈ యొక్క వినాయకుడి, నెక్స్ట్ అమ్మవారిని కూడా మేము ఘనంగా చేసుకొని, అది ఈ చుట్టుపక్కల గ్రీన్స్ కాలనీ అసోసియేషన్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క గుర్తింపు ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ యొక్క వినాయకునికి అమ్మవారికి, శ్రీరామనవమికి ఈ యొక్క ఉత్సవాలతోటి ప్రజలు ఆనందంతో మంచిగా ఉత్సవంతో పాల్గొంటారు.